రూపొందించబడ్డాయి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు హోమ్ ట్యాంకు ఇంకా దేవుడు ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు సెకటలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి హిందులుగా రూపొందించారు ముందుగా మన రక్షక బట్టి వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు ఈ డాక్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ఈ దీనికి ట్రైడర్ గా వి శివప్రసాద్ గారు శ్రీనివాసులు గారు పీసీ టూ నైన్ వ్యవహరిస్తున్నారు మన అందరి దృష్టిలో బుక్ అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవతో కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పటతో అభినందించవలసిగా కోరుతున్నాము